హలో,
హలో.
దాన్ని కరుణాకర్.
ఆ! చెప్పు కరుణాకర్.
ఏసుక్రీస్తు,
హ్మ్.
హలో, ఏసుక్రీస్తు దేవుడే, దేవునితో సమానమే.
హ్మ్. చెప్పు కరుణాకర్. హ్మ్. హ్మ్.
ఫిలిప్పు రెండో పత్రికది రెండో అధ్యాయంది.
హ్మ్. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా ఒక మాట.
ఆ,
ఆ! నీ నీ పేరేమంటివి?
నా పేరు కరుణాకర్లే.
ఆ! ఊరు?
ఓరని
ఊరు చెప్పు కరుణాకర్.
అవన్నీ ఏమోలే. ఫిలిప్పు రెండో అధ్యాయంది.
ఆ! అట్లా కాదు, ఒక్క నిమిషం కరుణాకర్. నీ ఊరు చెప్పు.
ఆ ఊరు అవన్నీ ఏమో అవసరం లేదు నీకు.
అరెరే!
నీకు ఊరితో అవసరం లే.
నీ నీ సెల్ నంబర్ నీ నీ సెల్ నంబర్ అన్న చెప్పు.
నేను చెప్పింది నోట్, నీ నీకు చె- నేను చెప్పేది నోట్ చేసుకో. ఫిలిప్పు రెండో అధ్యాయంది.
క- కరుణాకర్, ఇప్పుడు ఏం చెప్పావు ఫస్ట్? నువ్వేం చెప్పావు?
ఏసుక్రీస్తు దేవుడే.
ఆ! ఆ! దేవుడే. ఆ!
ఆ తీ అధ్యాయం దిగి ఊకే ఊకే ఊ అంటే ఎట్లా?
ఆ! ఇంకో మాట చెప్పావు. అట్లా కాదు కరుణాకర్, ఇంకో మాట చెప్తిరి.
నువ్వు బైబుల్లా చూసి చెప్పు, మాట్లాడు. నువ్వు కూడా రెఫరెన్స్ తీ.
ఆ కరుణాకర్, నేనేమంటా ఒక్క నిమిషం కరుణాకర్, ఇప్పుడు నీ ఊరు నీ సెల్ నెంబర్ చెప్తే నాకు క్లారిటీ ఉంటది.
అవన్నీ నీకు అవసరం లే. ఏ
అట్లా అది పద్ధతి కాదు కదా.
నీకు అవసరం అనేది ఏంది? నా ఊరు, నా పేరు, నా నా అది కాదు.
లేదు, ఎవరు మాట్లాడుతున్నారని ఆహాహా, ఎవరు మాట్లాడుతున్నారు నాకు క్లారిటీగా నేను యూట్యూబ్ లో పెట్టుకోవడానికి క్లారిటీ కావాలి నాకు.
నీకు నాకు అది అవసరం లే.
ఆ?
నువ్వు నేను నీకు అవ- నీకు అర్థమయ్యేటట్లా చెప్తున్నా, చూసుకో.
లేదు లేదు, అట్లా కాదు, క్లారిటీ కావాలి నాకు. ముందు ఎవరు మాట్లాడేదన్నా క్లారిటీ కావాలి కదా. నువ్వు చెప్ ఆ, అదే అది అది
అవన్నీ నీకు అవసరం లే. నీకు ఏంది అవసరము? నీ మెయిన్ పాయింట్ ఏంది?
ఉమ్.
దాని గురించి మాట్లాడుతాం అంతే. ఇంకా మనకు
దేవుడు కాదంటున్నాం కానీ దైవత్వం లేదని మేము చెప్పలేదు.
ఆ
దేవుడు కాదు అంటున్నాం తప్ప దైవత్వం లేదు అని నేను ప- చెప్పలేదు మాట.
దైవత్వం లేకుంటే ఏమంటారు మళ్ళా?
దైవత్వం ఉంది.
మళ్ళా దైవత్వం ఉంటే ఏంది?
దైవత్వం అంటే దైవం అవుతాడా?
ఓరని అస్సలు మీకు ఎవ్వరు చెప్పలేరు ఇంకా ఈ ప్రపంచంలో.
ఈ మాటకు దైవత్వ దైవత్వానికి దైవానికి తేడా తెలియదని మాకంటావా కరుణాకర్?
చెప్పలేరు నీకు. అది కాదు, అది అని కాదు, అదని కాదు.
ఆ?
ఇన్ని బైబిల్లో ఇన్ని రెఫరెన్సులు పెట్టుకొని, కొత్త నిబంధనలు ఇన్నొట్టు పెట్టుకొని ఆధారాలు, యేసుక్రీస్తుని నమ్మితే నరకమా పరలోకమా అంటే నీకు ఎవ్వరు కూడా చెప్పరు ఇంకా.
ఉమ్. అవు అవు పరలోకం అనేది మరి మీరు వివరించాల్సిన బాధ్యత ఉంది. ఆ ఊపుకుంటా కూ
నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా యందు నడుచువాడు ఎప్పుడు జీవంలోనే ఉంటాడని ఉంది.
అవు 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 అవు
ఇంకా మళ్ళా ఇంకా నువ్వు మళ్ళా నరకమా అంటే
ఆడికే ఆడికే చదివినోనికి జ్ఞానం లేదు, ఇంకా ముందుకు పోవాలా.
దన్నే ఉన్నాయి నీకు చదివితే.
ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి చెప్పు బాబు బాబు అట దానికి ముందుకు చదువు, అట్టే చదువు, కిందికి చదువు.
నువ్వు రా కిందకి, నేను చెప్పిన పాయింట్కు రా నువ్వు తీ.
అట్లా కాదు కరుణాకర్, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అనే మాట తప్ప అట్లే కంటిన్యూకి రా.
ఆ.
ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నావు? కిందికి కిందికి రా.
ఓరిని, నీకు ఇంక అవసరం లే, నీకు అవసరమైనవి దండిగా ఉన్నాయి.
కిందికి రా కరుణాకర్. అది న్యాయమైన మాట కాదు బాబు. నువ్వు ఏదైనా బైబిల్ గురించి చెప్పాలంటే ఒక వీడియో రూపంలో ఆ, కూర్చొని మాట్లాడుకుందాం.
కాదు, నీకు నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరికి నాకేం తెలుసు పొద్దునే.
ఇన్ని కోట్ల మందిలా నువ్వు ఏదో పెద్ద తెలిసినోని లెక్క చేస్తున్నావు అన్ని.
లేదు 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 కోట్ల జనం కాదు నమ్మడం.
ఆ అది కాదు, నువ్వు తే నీకు ఏం తెలుసు అని ముందర ఫస్ట్.
కోట్ తెలుసు ఇప్పుడు కరుణాకర్, దేవుని కుమారుడు అని తెలుసు నాకు.
మళ్ళీ నేను చెప్పినదే ఎందుకు రాసినారు శృతి? నువ్వు తీ, ముందు తీ.
అబ్బా, ఇప్పుడు నువ్వు చెప్పేదానికి తీయ అంటున్నా కదా నేను. నువ్వు నేనే మార్గం, నేనే సత్యం.
అది నేను చెప్పిన దానికి సమాధానం చెప్పైతే.
అట్లా కాదు కరుణాకర్, ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లోనే చెప్తున్నావు కదా, నువ్వు చెప్పిన పదమే కదా. నేనే మార్గం, నేనే సత్యం అంటున్నాడు కదా.
అ- అది
సత్యం ఆయన్నే, మార్గం ఆయన్నే. చెప్పు, అది కిందికి చదువు, ఈయన్నే తెలిసిపోతుంది కదా నువ్వు చెప్పు.
అది కాదు నేను చెప్పినది.
<laughs> కరుణాకర్ ఇంక ఇవన్నీ వద్దు కానీ, ఆ, ఇన్- ఇన్- ఇంట్లో సందున చర్చిలో చెప్పుకోవాల్సిందే కానీ, నువ్వు ఏదైనా చెప్తాంటే నలుగురు ఇట్లా కూర్చొని ఆ మాట్లాడుకుందాం. ఆ ఓకేనా? నువ్వు ఇప్పుడు స్పందించి నువ్వు స్పందించావు చూడు, ఓకే, సంతోషం.
అది కాదు, కాదు,
ఆ
ఫిలిప్పు రెండో అధ్యాయం తీ.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ చెప్పిన నాకు తీసే, నువ్వు తీసి చదువు, నువ్వే తీసి చదువు ఫిలిప్పు.
ఎవరు? యేసు క్రీస్తు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి.
ఆ
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే, దేవునితో సమానంగా ఉండకూడదు అనుకొని ఈ లోకానికి వచ్చినాడు.
ఆ
ఎట్లా?
ఆ
దాసునిగా తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు.
ఆ అవు, ఓకే.
ఆడ తిను గజాలే.
ఇప్పుడు నువ్వు ఆడ దేవుడు అని నువ్వు అంటున్నావు కరుణాకర్.
ఆ మళ్ళా ఆ మరి దేవునితో సమానం ఇంకా ఏం ఇంకా ఏం లేదు ఇంకా.
నేనేమంటున్నా అంటే కు-
నువ్వు ఈ మాటకి ఇంకా దేవునితో సమానం అంటే ఇంకా నువ్వు ఏమనాలా ఇంకా ఇంకా అర్థం చేసుకోను.
నీకు దేవునితో సమానము దేవుడు అనే మాటకి తేడా తెలియనప్పుడు నేనేం చెప్పను చెప్పు నీకు.
ఊరే ఇంక ఇంత ఇంక నీకేమన్నా తుర్కలో చెప్పాలా నీకేమన్నా?
ఉమ్. అవు బా, దేవుడు అనే మాట కరుణాకర్ అట్లా కాదు.
తెలుగు నీకు రాదా? కాదు, దేవునితో సమానం అంటే నీకు రాదా?
సమా అరే నీ సమానం అనే మాటకు దేవుని దేవుడు అనే మాటకు తేడా లేదా?
తెలదా? దేవునితో సమానం అంటే ఇంక ఈ దేవుడు అంటే ఎట్లనో ఇంక ఈయన కూడా సమానము.
అది అది న్యాయమైన మాట కాదు. నువ్వు నువ్వు అది అదే గట్టిగా పట్టుకుంటా అంటే ఆ ప- పది మందిలో కూర్చొని దాని గురించి మాట్లాడదాం.
ఓరే నీకు దేవు ఎవరిని తోలుకొస్తావు తోలుకురా, మేము తోలుకొస్తాం కానీ ఎప్పుడు తోలుకొస్తావు చెప్పు.
ఓకేనా? ఆ, ఆ, ఓకే మరి. లే లే, దాని టైం వచ్చినప్పుడు చెప్తాను.
నువ్వు ఎప్పుడు తోలుకొస్తావు చెప్పు, మేము అరేంజ్ చేసి పెడతాం మనుషులను, మా వాళ్ళను.
ఆ, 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 ఓకే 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 కరుణాకర్.
ఆ.
ఆ, ఓకే.